కుటుంబ వ్యవస్థ ఇక నిలువబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు: 1. అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం. 2. చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం. 3. పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం. 4. ఎక్కువ సమయం టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో, ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో అమ్మా నాన్న ఏం తిన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. 5. చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండడం. 6. ఎవరో ఒకరి నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం. 7. ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడం. 8. భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండడం. పిల్లలు పెళ్ళి అంటే భయం కలుగుతుంది. పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. 9. మనిషికి మరో మనిషంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. 10. మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు. ఎవరిష్టానికి వారున్నారు. మంచి చెప్పినా నచ్చటం లేదు. 11. కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవడం మరో కారణం. 12. మానవ సంబంధాలు సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే, నేను చెబితే చెయ్యాలి అనే ధోరణి ప్రబలిపోయింది. 13. సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. 14. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇండ్లకు వెళ్ళి పలకరించడం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. 15. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. ప్రక్కనే గొడవలు అవుతున్నా చూస్తూ వెళ్తున్నారు తప్ప ఆపే ప్రయత్నం చేయని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడం అతిశయోక్తి కాదేమో. ఒక మహానుభావుడు రాసిన ఈ విషయాలు మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.